హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే, ప్రైజ్ లార్డ్. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇవాళ నేను ఇన్స్టాలో చూస్తూ ఉన్నప్పుడు ఏమి సాక్ష్యాలు, అసలు ఆ సాక్ష్యాలు నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నేను మీకు అందరికీ చెబుదామని ఆశపడుచున్నా. దయచేసి దేవుని నమ్ముకోండి, అవమానకరంగా సాక్ష్యాలు చెప్పకండి. మీకు సాక్ష్యం చెప్పాలి అనిపిస్తే మీ హృదయాల్లో కలిగిన భావాలే చెప్పండి, లేదంటే రెండు బైబిల్లో మాటలు చెప్పి ఊరుకోండి. అంతేగాని మీకు ఒక దొరికిందని అభూత కల్పనలో వాళ్ళెవరు పాస్టర్లు, పాస్టర్మ్మలు, అసలు ఆ శాస్త్రాలు ఏందో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇప్పుడు మీ ముందుకి ఈ మ్యాటర్ తీసుకొద్దామని ఆశపడుతున్నా. మళ్ళీ ఏమనుకోబాకండి, నీకెందుకమ్మా లోకుల విషయాలు అనొద్దు, పంచుకోకూడదు. కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటున్నారుగా, అందుకు చెప్తున్నా ఫ్రెండ్స్. దేవుని బిడ్డల్ని దూషించినట్టే తప్పులేదు. నువ్వు ఏదైనా నీ హృదయంతో చెయ్యి, నిజాలే చెయ్యి, అబద్ధాలు చేయబాక. అంతేగాని ఒక అమ్మాయి కంట అంత షేటు డేటా చూస్తుందేమో. ఇప్పుడు 4G అని 2GB అని వస్తుంది కదా, 2 GB అని వేసుకుంటున్నాం కదా కార్డు, 349 రూపాయలు పెట్టి ఆ కార్డు వేపించుకుందంట. పొద్దాక చూసిందంట, నెట్ అయిపోయిందంట. ఏంది ప్రభు నాకు నెట్ అయిపోయింది ప్రభు అని మోకాళ్ళ మీద ప్రార్థన చేసిందంట. అసలుకి 24 గంటలు కూడా వదిలిపోనంత డేటా ఇచ్చాడంట. ఏసయ్యకి మహిమ కలుగును కాక అంటుంది. అసలు ఈ డేటాలు ఇటు ఏంది అసలుకి? ఈ జనం ఏ లోకరు ఉండరు అసలుకి. సాక్ష్యాలు చెప్పించే పాస్టర్ములు తప్పు చేస్తున్నారు. అసలు ఇంకొక ఆమె వచ్చింది, మళ్ళీ ఇంకొక పైకి ఎట్టనగా ఇంకొక ఆమె ఎంటర్ అయింది. అవి అసలు ఎవరు పొలం మీద ఏం ఆశపడచ్చా ఫ్రెండ్స్? దేవుడు ఏమన్నాడు? తన సొంత పురుషునికి లోబడ్డి అన్నాడు, తన భర్తకే లోబడ్డి అన్నాడు, ఇతరులను ఎవరిని ఆశింపొద్దు అన్నాడు. కానీ ఇతరుల పొలాలు, ఇతరుల చీరలు, ఇతరులు ఆశపడొచ్చా? ఆమె అంటుంది, నాకు నా అల్లుడు మంచి అల్లుడు వచ్చి రమ్మని ప్రార్థన చేశాను, మంచి అల్లుడు వచ్చేసాడు, నాకు మంచి గర్భఫలం ఏమని వచ్చాను, మంచి గర్భఫలం ఇచ్చాడు. ఎప్పుడు అల్లుడు వచ్చినాక ఆమెకు మళ్ళీ మంచి గర్భఫలం వచ్చిద్దా? ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలుస్తారు టెన్షను ఎమోషన్లో. మళ్ళీ కొడుకు అల్లుడంట బంగారం పెడితేనే వస్తాను మీ ఇంటికన్నా అంట. దేవా నాకు బంగారం గొలుసు కావాలి 2 తులాలంటే ఏందో ఏందో దిల్సుఖ్ నగర్ కాడంట ఆర్టీసీ ఏందో అంటాడ, ఆడ దొరికిందంట ఆమెకి. 2 తులాల గొలుసు దొరికిందంట. మరి దొరికింది అంటే పైనుంచి ఆమె దేవుడు వేసాడా, ధనానిధిలో నుంచి వేసాడు నాకు ఇక అంటుంది. దేవుడు వేసేసాడు. దారిని వెళ్తుందంట. ఈ పొలం నాకు కావాలి ప్రభువా, ఈ పొలం కావాలి ప్రభువా అని 6 ఎకరాల పొలం, ఆ పొలం కోసం ప్రార్థన చేసిందంట. ఆ పొలం పట్టా కాతికాలు వచ్చేసిందంట చేతికి. ఆ పొలం ఇచ్చేసాడంట దేవుడు. మరి మనమేమో ఎంతసేపు కష్టపడుతున్నాము, జనం కూడా ఆ సాక్ష్యాలిని వాళ్ళ ఏసై చూడు ఎట్ట ఇస్తున్నాడో, మేము వెళ్తున్నాం మాకు ఇవ్వట్లేదు ఆమెకే ఇస్తున్నాడని జనం అనుకో. మళ్ళీ ఏసైని తిట్టమనే కదా ఆ సాక్ష్యాలు. మళ్ళీ బస్సు ఎక్కిందంట, ఆమెకు సీటు దొరకలేదంట. నాకేడు ఎవరో ఒకడ లెగిసి నాకు సీటు ఇవ్వాలి ప్రభు అని ప్రార్థన చేసిందంట. వెంటనే ఆయన ఏదో ఫ్లైట్కి వెళ్ళిపోతున్నా అంట, ఆమె సీటు టిక్కడ తెచ్చి ఆమె చేతిలో పెట్టేశాడంట. నువ్వు కూసమ్మ పోయి, నేను అర్జెంటు పని మీద వెళ్తున్నాను అన్నాడంట. ఫ్లైట్లో అసలు ఫ్లైట్ ఎక్కుతానో లేదో ప్రభువా అని ప్రార్థన చేసుకుంటుందంట. ఒక్కసారి ఎక్కితే చాలు ప్రభువా అని ప్రార్థన చేసిందట. మరి ఆమె ఎందుకు వెళ్ళిందో అసలు 4 సార్లు ఎక్కిందంట ఫ్లైట్. ప్రసంగానికి ఎక్కిందా, అసలు దేవుడు పిలిచాడు ఆమెని, ఏ ఊరు పిలిచాడు ఇది చెప్పటల్లా. లండన్ ఇప్పుడు చెప్పుకుందాం మనం అనుకుందాం. విజయప్రసాద్ రెడ్డిని పిలుస్తున్నారు లండను, స్టీఫెన్ పాల్ని పిలుస్తున్నారు, జాన్ వెస్లీని పిలుస్తున్నారు, ఇంకా అనేక మంది సేవకులు ఉన్నారు, ప్రముఖ సేవకులు, కల్వరి టెంపుల్ సేవకుడు ఉన్నాడు. వీళ్ళందరికీ చేతులు చస్తే 8 6 ఎకరాల పొలం. వాళ్ళు రెండమ్మా వినండి, వర్తమానాలు వినండి అని వీళ్ళు అన్నారు. మరి ఆ సాక్ష్యాలు ఏందో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఇంకొక ఆమెకేమో ప్రార్థన చేసి నూనె పోసి ప్రార్థన చేయగానే ఆమె కడుపులో నుంచి ఎదర రొమ్ముల్లో నుంచి గాజు పెంకులు వస్తున్నాయి. ఫ్రెండ్స్, నేను ఇది చాలా జోక్గా తీసుకుంటున్నా, మీరు కూడా జోక్గా తీసుకోండి అంతే. ఏంటంటే ఇట్లా సాక్ష్యాలు చెప్పేవాళ్ళని కూడా చెప్పనీయకండి అంతే. చెప్పు, నీ పక్షాన దేవుడు యజ్ఞమాడేవాడు కాబట్టి అది అనుభవించిన వాళ్ళకే తెలిసింది ప్రాక్టికల్గా. నా పక్షాన యజమాడు దేవుడు కాబట్టి నాకు అన్నీ ఇచ్చాడు, అద్భుత క్రియలు నాకు పట్ల చేశాడు. నేనే ఆ సాక్ష్యం చదవంటే భయం వేసిద్ది. ప్రభు మాకు ఇచ్చాడని చెప్పటం అయితే చెప్తా కానీ, ఈ కార్యం ఈ కార్యం చేశాడని చెబుతా కానీ, ఇంకా అద్భుత కల్పనలు కల్పించి చెబుదామంటే భయం వేసిద్ది. ఇప్పుడు నా జుట్టు <laughs> ఏడు ఉండదు, నాకు ఈ జుట్టు ప్రభు అని మరి నేను ప్రార్థన నాకు జుట్టు ఊడకుండా మీరు ఇక్కడ విగ్గు పెట్టు ప్రభు అని ప్రార్థన చేయాలిగా. నేను ప్రార్థనా పరురాలిని, మరి ఇక్కడ పెట్టు ప్రభు అని నాకు ఇయ్యాలిగా. ఏంది ఫ్రెండ్స్ ఈ మాటలేంది, ఈ సాక్ష్యాలు ఏంది, నాకు అర్థం కావట్లే. అందుకే ప్రభువా ప్రభువా అను ప్రతివాడు నా వాడు కాడు, వారికి పరలోక రాజ్యంలో స్థానం లేదు అని బైబిల్లో స్పష్టంగా మత్తయి సువార్తలో రాశాడు దేవుడు. ఎందుకంటే ఇట్టాటి అబద్ధ ప్రవక్తలు బయలుదేరతాడు అన్నాడు. నా పరలోక రాజ్యానికి రాకడకి సమీపంలో ఉన్నప్పుడు అబద్ధ ప్రవక్తలు బయలుదేరతాడు, పూరిళ్ళన్నీ బిల్డింగ్లు అయిపోతాయి అన్నాడు ప్రభువే అన్నాడు. వస్త్రహీనత లేకుండా ఎవరు ఉండరు అంటే నేను నిజం చెబుతున్నా. నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు 10 చీరలు ఉండేమో మా ఇంట్లో. 10 చీరలు దాపెట్టుకునేవి, 5 చీరలు డైలీ కట్టుకునేవి ఉండేవి నాకు. 15 చీరలు వేసుకో టోటల్గా. అట్టాడిది ఇప్పుడు లెక్కలేనన్ని చీరలు ఇచ్చాడు దేవుడు. అందుకే వస్త్రహీనత ఉండదు, ఉపద్రవం ఉండదంటే దాహానికి కూడా ఎదురు చూడము. మళ్ళీ పూరిళ్ళన్నీ బిల్డింగ్లు అయిపోతాయి, అబద్ధ ప్రవక్తలు వస్తారని బైబిల్లో చెప్పినట్టే ఇదిగో ఇట్టాటి ప్రవక్తలు. ఇంకొక ఆమె ఏమో ఏసే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని, మేమిద్దరం కలిసి పరలోకంలో ఉంటా. ఈ పాటలు ఆమె ఒకటి. ఏసే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని అని. ఇవన్నీ మీరు వినండి, చూడండి. నేను చెప్పానని కాదు, నా వీడియో ఒకటి చేస్తాను అంతే. ఎవరో తెలియని వాళ్ళకి తెలిసిద్ది, చూస్తారు. అట్టటి చూసి మీరు కూడా తెలుసుకుంటారు, ఏంటమ్మా ఈ పిచ్చి మాటలు ఈ కథలని. ధైర్యంగా ముందుకు రావాలి, ఎవరైనా ఒకళ్ళు ధైర్యంగా ఉండాలిగా. అందుకు నేను ధైర్యంగా ఉండి ముందుకు వచ్చి వీడియో చేస్తున్నా. ఇట్టటి చెయ్యొద్దు. ఇంకొక ఆమె ఏమో దేవకన్య రూపం నాది, పెండ్లి భార్య నేను, యెహోవా దేవుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, నేను ఆయన భార్యని అని ఇంకొక ఆమె చెప్పుద్ది. ఏది ఇన్స్టాగ్రామ్లో ఎవరు రోజా కడకల్లా కూర్చొని మా దేవలోక వంశం, నేను యెహోవా దేవుడిని పెళ్లి చేసుకున్నాను అనేనేమో ఆమె చెప్పుద్ది. ఈ జనానికి ఈ ధైర్యాలు ఏడొస్తున్నాయో, ఏసయ్య భయం పెట్టాడని తెలుసో ఏందో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి.
మనం ఎట్టాటి ఎన్ని చూడము, ఎన్ని చూడాలి, ఎన్ని పట్టించుకో ఫ్రెండ్స్ అని నాకు చెప్పడం కొంచెం మైండ్ ఖరాబ్ అయిపోతుంది నాకు ఎట్టాటి అన్నీ. ఏంటంటే ఫ్రెండ్స్, ఎంజాయ్గా ఉండాలంటే ఉండండి, అంతేగాని దేవునితో ఎంజాయ్ చేయకూడదు. నిజమా కదా? మీరు ఉండండి ఎంజాయ్గా, ఎప్పుడు నేను ఉంటున్నా. ఎంజాయ్గా ఉండాలంటే ఉండాలి, అంతేగాని దేవునితో ఎంజాయ్ చేయకూడదు. ఆయన ఉగ్రహీనుడైన దేవుడు నీ ముందుకు వస్తే నువ్వు ఎందుకు పనికిరావు అన్నావంటే లెగిసిపోతావు, ఏడకు పోతావు నువ్వే తెలియదు. నీకెందుకు ఇవన్నీ ఫ్రెండ్స్? అందుకే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, కొంతమందికి తెలియని వాళ్ళకి తెలియపరుద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేసే కానీ ఎవరి మీద నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, బాధ లేదు ఫ్రెండ్స్. నా వీడియోని ఎవరైనా సరే చూస్తే లింక్ పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, నా వీడియోని ముందుకు తీసుకుపోండి వీడియో నచ్చినట్లయితే. ఓకేనా? ఏసే నా ప్రియుడు నేనేమో ప్రియురాలిని అనే పాట కూడా నా ఇన్స్టాల్లో నేను డౌన్లోడ్ చేసి పెట్టాను. ఆ పాట కూడా ఆమె పాడింది పాట. ఏ పిచ్చా నీకు, పిచ్చి పట్టింది అంటున్నారు అందరూ. పిచ్చి పట్టి పిచ్చి ఎక్కేసి ఎర్రగడ్డలో పోయిరమ్మా, ఎర్రగడ్డలో చూపించుకొని రమ్మా, అడ్మిట్ అవ్వమ్మా అంటున్నారు కామెంట్స్. అలా పాటలు రాసి రచయితలు అయ్యారు వాళ్ళు. అవి చాలా బ్యాడ్ పాటలు, అవి బ్యాడ్ తప్పులు, అట్లా రాయొద్దు. పెండ్లి కుమారుడై వస్తానన్నాడు దేవుడు, అప్పుడు సిద్ధపడి మనం ఉండాల. అంతేగాని ముందు ముందుగానే ఇట్టటి పాటలు పాడి జనాన్ని మప్పి చేయటం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? అందరూ మహమ్మద్ ఖాన్ సాంగ్ లాగా పాడుతున్నావు, మరి ఆంధ్ర అనే పాట అట సినిమా స్టైల్లో కొన్ని పాటలు పాడిందని అందరూ అట్ట అంటున్నారు ఫ్రెండ్స్. కొంతమంది అయితే అంటున్నారు. నేను కూడా ఇక అట్ట అనుకున్నా, ఖచ్చితంగా అనుకున్నా, ఏంది సినిమా స్టైల్లో పాడుతుందని. ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఒక పాట వచ్చింది ఫ్రెండ్స్. లాంగ్ వీడియో అయిపోద్ది ఏమో, ఈసారి నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మేము చెప్తా ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.